జీవీఎంసీ డెబ్బై నాలుగో వార్డు దయాల్ నగర్లో గౌరీ సేవా సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్న గౌరీ పరమేశ్వర్ల మహోత్సవాల్లో భాగంగా భారీ అన్న సమారాధన ఏర్పాటు చేశారు. అంతకుముందు ఆలయంలో విశేష పూజలు నిర్వహించారు. కార్పొరేటర్లు తిప్పల వంశీకృష్ణ వంశీరెడ్డి, బొడ్డు నరసింహపాత్రుడు, వార్డు తెదేపా నాయకులు పల్లా రమణ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వ్యవసాయం, రైతు కష్టం, పంటలను తెలియజేసేలా ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ అందరినీ ఆకట్టుకుంది. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ సామాజిక సేవా కార్యక్రమంలో గౌరీ సంఘం ఎప్పుడూ ముందుంటుందని అన్నారు. గత ముప్పై ఆరేళ్లుగా ఏటా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం అభినందనీయమని పేర్కొన్నారు. గౌరమ్మ ఉత్సవాలకు అనకాపల్లి ప్రసిద్ధి అయితే అదే రీతిలో దయాల్ నగర్లో కూడా ఉత్సవాలు జరపడం గొప్ప విషయమని అన్నారు. అనంతరం అన్న సమారాధనను ప్రారంభించారు. సుమారు ఏడు వేల మందికి అన్నప్రసాద వితరణ చేపట్టినట్లు తెలిపారు.
కార్తీక మాసంలో అందరం కూడా నిష్ఠగా ఉండి గౌరీ పరమేశ్వరుని అంటే పార్వతీ పరమేశ్వరుని పూజించుకొని మనం ఈ మాసాన్ని ఒక పవిత్ర మాసంగా చాలా మంది మాలధారణ చేసి ఎంతో నిష్ఠగా భావించి ఈ మాసంలో పవిత్రతకు ఒక నిలయంగా తీర్చిదిద్దారు. అందులో గౌరీ పరమేశ్వర్లు మా దైవం అని మన వాళ్ళు ఇక్కడ సుమారు ముప్పై ఆరు సంవత్సరాల నుంచి ఏకదాటిగా ఎక్కడ ఎలాంటి ఆటంకం కానీ విఘ్నములు కూడా లేకుండా అందరూ ఒక కుటుంబం సమేతంగా నేను ప్రెసిడెంట్, నేను గౌరవ అధ్యక్షుడు, నేను వైస్ ప్రెసిడెంట్, నేను క్యాషియర్ నన్ను ఏమి తారతమ్యం లేకుండా పదవులు మనం కల్పించుకున్నది, మనం అభివృద్ధి కోసం కల్పించుకున్నది అని ఒక భావంతో ఈ రోజు ఇక్కడ అన్న సమారా అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇది ముప్పై ఆరో సంవత్సరం వార్షికోత్సవం. మరి ఇందులో భాగంగా నా తోటి సహచరుడు మరియు మిత్రుడు డెబ్బై నాలుగవ టీడీపీ ఇన్ఛార్జ్ అంటే పల్లా రమణ గారికి, మరియు ఎప్పటికీ మా వెల్విషర్ గా ఉంటున్న మా నరసింహపాత్ర అన్నయ్య గారికి మనకి కేబుల్ మూర్తిగా పరిచయం. మన మూర్తికి తెలియాలని మీ పెద్దలు అడిగితే చెప్పేస్తారు ఎవరు కేబుల్ మూర్తి గారు, ఎవరు వంశీ, ఎవరు పల్లారావణ అన్నది. కాకపోతే మీరు మమ్మల్ని మీ కుటుంబ సభ్యులుగా భావించి ఇంత కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించి మీరింత పెద్ద సంఖ్యలో ఈ రోజు నాకు తెలిసి ఇది ఒకటే అన్న అన్న సమారాధన కార్యక్రమం. మరి భక్తులు కూడా చూస్తే చాలా చోట కౌంటర్లు పెట్టారు. భవానీలకి, స్వామిలకి, ఆ అయ్యప్పలకి అందరికీ పైన పెట్టారు సన్నిధిలో, గౌరీ పరమేశ్వర సన్నిధిలో. అక్కడ మహిళలకు, ఇక్కడ యువకులకు పెద్ద సంఖ్యలో ఏర్పాటు చేశారు. మరి ఇందులో ప్రతి ఒక్కరు భాగస్వామ్యం అయ్యి మరి ఇప్పుడే ముఖ్యంగా మన మాస్టర్ గారు చెప్పారు, ఎందుకంటే ఈయన చాలా చాకచక్యంగా ఉంటారు. నాకు మొన్నే తెలిసింది, స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీని. నేను మాస్టర్ గారే అనుకున్నాను. మాస్టర్ గారు కల్చరల్ యాక్టివిటీస్ కండక్ట్ చేయడంలో కానీ అందరినీ పిల్లల నుంచి పెద్దల వారిని అందరినీ ఒక వేదిక మీద తీసుకొస్తారు. అంటే అది సంఘం అందరి సహకారం ఉంటుంది, కానీ ఒక వ్యక్తి నడిపించేవాడు కావాలి. ఆ మైక్ పట్టి నడిపించేవాడు, వేదిక మీదనే తీసుకెళ్లి నడిపించేవాడు కావాలి. అది ఆయన అందరికీ సముచితంగా ఆమోదకరంగా ఉండాలి. పిల్లలకి ఉండాలి, మహిళలకు ఉండాలి, పెద్దలకు ఉండాలి. అలాగా ప్రతి సంవత్సరం మనం చూస్తాం. లేడీస్ ఈ మధ్యన ఎక్కువగా వాళ్ళ టాలెంట్ చూపించడం అంటే నేను స్టేటస్ లో చూస్తుంటాను కనుక మాస్టర్ గారు కొంతమంది అబ్బా మనలో చాలా మంది కూడా మనం ఎవరిని బయటపడి ఆధారపడే అవసరం లేదు ప్రోగ్రామ్ తీసుకురావడానికి. మన వాళ్ళే మనల్ని ఇక్కడ తీసుకొచ్చి చక్కగా కళాత్మకంగా చేస్తున్నారు. మరి అందులో భాగంగా మాస్టర్ గారు కూడా ఈ రోజు ఒక ప్రాజెక్ట్ రైతు గురించి తీసుకొచ్చి పెట్టారు. నాకు చాలా ఆకర్షిత, చాలాసేపు అక్కడ ఉన్నా వాళ్ళ చేత సార్ ఈ రోజు ఆ కార్యక్రమం ఎలా అంటే ఇప్పుడు వచ్చిన పిల్లలకి దుక్కు అంటే ఏంటి, పొలం అంటే ఏంటి, దున్నడం అంటే ఏంటి ఏం తెలియదు. ఇంగ్లీష్ లో చెప్తారు, తెలుగులో ఏం చెప్పండి చెప్పరు. ఫెన్సింగ్ అంటాడు, కంచె అంటే చెప్పడు, ఎలుగంటే చెప్పడు. కంచె అంటే తెలుస్తుంది, ఎలుగంటే అసలు తెలియదు. ఆ రైతుకు ఉన్నవాడికి ఎలుగంటే ఏంటో తెలుస్తుంది, పంటకి ఎలుగు పెట్టారా లేదా అని. మస్తర్లు అనేవారు, ఇప్పుడు అంతా అటెండెన్స్ అంటున్నారు. పని చేసేవాడిని మస్తర్లు వేసేవారు అప్పుడు. అంటే కూలీని మనం వచ్చేవాళ్ళని మస్తర్లు వేసారా, ఎంతమంది వచ్చారు, పని చేశారు, ఆడవాళ్ళంతా మగవాళ్ళంతా పిల్లలంటే మస్తర్లు లెక్కలు చెప్పేవారు. అంటే ఇలాంటివన్నీ కూడా ఇందాక పల్లా రావణ గారి మాటలో చెప్పినప్పుడు నేను మాస్టర్ గారిని అడిగాను, రావణ మంచి మాట చెప్పారండి, మీరు ప్రాజెక్ట్ ఎలాగా చేశారు కాబట్టి మా స్కూల్లో ఒక అవకాశం కల్పించి మీరే పిల్లలకి చెప్తే బాగుంటది అంటే మాస్టర్ గారు ప్రతి స్కూల్లో పెడదామని అన్నారు. అంటే మనం దున్నిన దగ్గర నుంచి పంట చేతికి వచ్చే వరకు పడే కష్టాన్ని, అక్కడ రైతు పడే కష్టాన్ని అక్కడ వివరించి ఇందులోనే ఈ రోజు అన్న సమారాధన కనుక దాన్ని వృధా చేయొద్దు అని సంకేతంగా చెప్పడం. అలాగే మా నగేష్ తమ్ముడు ఉన్నాడు, చాలా సోషల్ యాక్టివిటీస్.